అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియమైన సహోదర సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభాలు తెలియజేస్తూ ఈ సాయంకాలము వాక్య ధ్యానానికి మనం వెళుతూ ఉంటున్నాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో మీ దాసుని అభిషేకించి మీ దగ్గర మాటలు దయచేయమని వేడుకుంటున్నాం. అనేక ప్రాంతాల నుంచి మాటలు వినేటటువంటి వారికి క్షమాభివృద్ధి కలుగు చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభా, సత్యాన్ని తెలుసుకోవడంలో ప్రతి ఒక్కరికి సహాయపడమని ప్రార్థన చేస్తుంటున్నాం. అంధకార శక్తులు మీ నామపేట బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తుంటున్నాం. చేసిన మేళ్ళన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ అన్ని రకాల డిస్టర్బెన్స్ తొలగించమని, ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేసుకోకుండా సహాయం చేయమని వేడుకుంటూ యేసే పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాం తండ్రి, ఆమేన్. రండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం కొన్ని మాటలు చదువుకుందాము. తదుపరి మనము ధ్యానించుకుందాం. తిమోతి రాసిన పత్రికలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేనవ వచనములో, అయినను నేను ఆలస్యం చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవంగల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియనని ఈ సంగతిలో నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. రెండో మాట కూడా చదువుకుందాం. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము మూడో అధ్యాయంలో సార్దీసులో ఉన్న సంఘదూతకి ఇలాగ వ్రాయము, ఏడు నక్షత్రములు దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నీ నీ నేను ఎరుగుదును, ఏమనగా జీవించున్న పేరు మాత్రం ఉన్నదే కానీ నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణంగా కనబడలేదు కనుక జాగరూకుడవై చావనైన మిగిలిన వాటిని బలపరచుము. చాలు. చదవని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియులారా, మనము క్రొత్త సంవత్సరంలో మనం ప్రవేశించాము. మరి పాత విధానంగానే మన యొక్క విశ్వాస జీవితమైనా లేకపోతే మన యొక్క కుటుంబ జీవితమైనా సంఘ జీవితమైనా ఉంటే ఇప్పుడు ఇది క్రొత్త సంవత్సరం అనటానికి ఎలాంటి ఆధారం ఉన్నది? అందుకని ఒక క్రొత్త సంవత్సరంలో ఒక ఉజ్జీవకర విషయాలు మనము నేర్చుకోవాలి, వినాలి, అనేకులు చెప్పాలి. సంఘాన్ని ఉద్యమంలోకి తీసుకొని రావాలి. Must bring great revival in the house of God. దేవుని యొక్క ఇంటిలో బలమైనటువంటి మరొక ఉజ్జీవాన్ని మనం తీసుకొని రావాలి. అందుకనే ఇప్పుడు ఇక్కడ బైబిల్ గ్రంథంలోనే రెండు సంఘాల గురించి మాట్లాడుతూ పౌలు ఏమంటున్నాడంటే, జీవంగల సంఘము అనే ఒక మాట కనబడుతుంది. జీవంగల సంఘము అనే మాట కనబడుతుంది ఇక్కడ. జనులు ఎలాగ ప్రవర్తించాలో అది నీకు తెలియను కదా. కాబట్టి జీవంగల సంఘములో రక్షించబడినటువంటి వారు, దేవుని ప్రజలైనటువంటి వారు, వారు ఎలాగ ప్రవర్తించాలో అది దైవ సేవకులుగా వారు నేర్పించాలి అని దాని యొక్క అర్థం. కాబట్టి తిమోతి, నీకు తెలుసు కాబట్టి నువ్వు నేర్పిస్తురా, అది జీవంగల సంఘము. రెండవది మనం ఏం చూసాం ప్రకటన గ్రంథంలో? అది జీవం లేని సంఘము. పేరు నా పేరు పెట్టుకున్నావు, సార్దీస్ సంఘానికి రాస్తూ పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే అని అంటే చనిపోయినటువంటి జీవం లేనటువంటి సంఘము. అందుకని ప్రియమైన సోదరి సోదరులారా, దైవ గ్రంథములోనే రెండు రకాలైనటువంటి సంఘాలు ఉన్నాయి. ఒకటేమో జీవం కలిగినటువంటి సంఘము, రెండవదేమో జీవం లేనటువంటి సంఘం. కాబట్టి జీవం కలిగిన సంఘము ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడుతుంది, జీవం లేనటువంటి సంఘము ప్రభు వచ్చినప్పుడు విడవబడుతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏ సంఘంలో ఉన్నావు? జీవం గల సంఘంలో ఉన్నావా? జీవం లేని సంఘంలో ఉన్నావా? మనము ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు జీవం అంటే ఏమిటి అని మనం గమనిస్తే మొట్టమొదటి మాట గమనిస్తాము అపోస్తుల కార్యము. అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయం, అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయంలో పౌలు రాస్తూ ఈ మాట అన్నాడు. ఇరవై ఎనిమిదో వచనంలో, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అన్నాడు. కాబట్టి జీవంగల సంఘములోకి యేసు ప్రభు యొక్క రక్తము వచ్చితే తప్పక అది జీవంగల సంఘం అనిపించుకోవడానికి ఏమాత్రం యోగ్యత లేదు. అంటే దాని అర్థం ఏంటంటే, ఎంతమంది అయితే మందిరానికి వస్తున్నారో వారి పాపాలు ఒప్పుకొని ప్రభునటువంటి యేసుక్రీస్తు రక్తముల ద్వారా కడగబడి శుద్ధి చేయబడి దేవుని యొక్క సంఘంలో చేరాలా. అది జీవంగల సంఘానికి మొదటి మెట్టు. కాబట్టి ఇప్పుడు నువ్వు సంఘము అని చెప్పుకోవాలన్నప్పుడు నీకు మొదటిగా ఏముండాలా? యేసు ప్రభు యొక్క రక్తము యొక్క శక్తి అక్కడ కనబడాలి. కాబట్టి ఇప్పుడు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఇది. దేవుడు ధనం పెట్టి సంపాదించే సంఘాలు కాదు, ప్రలోభాలు పెట్టి చూపించే సంఘాలు కాదు, ఏదో మోసాలు చేసి సంపాదించిన సంఘాలు కాదు, లేదా ఏదో అన్యాయాలు చేసి సంపాదించిన సంఘాలు కాదు ఇవి. డబ్బు కొరకే చేసినటువంటి సంఘం కాదు ఇది. పేరు ప్రఖ్యాతి కొరకే చేసే సంఘం కాదు ఇది. తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. ఎట్లా సంపాదించాడు? తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. ఆ సంఘంలో నీవు ఉన్నావా? అనగా నీ పాపాలు ఒప్పుకున్నావా?
నీవు యేసు నీ ప్రతి పాపాన్ని యేసు ప్రభు రక్తంలో కడుక్కున్నావా? శుద్ధి చేసుకున్నావా? పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా నువ్వు మార్చబడ్డావా? లేకపోతే రెండు వేల ఇరవై ఐదు ప్రభు నీకు మంచి అవకాశం ఇచ్చాడు. సహోదరా సహోదరి, నీవు మోసపోతున్నావేమో, జాగ్రత్త. తప్పనిసరిగా ప్రభుయేసు క్రీస్తు దగ్గర నీ పాపాలు ఒప్పుకో, ఆ రక్తంలో కడగబడు, శుద్ధి చేయబడు. అప్పుడు నువ్వు జీవంగల సంఘం అనిపించుకోవడానికి ఆ సంఘంలో ఉన్నదానికి యోగ్యత ఉంటుంది. లేదు, నీకు రోగం బాగైంది, నేను అనుకున్నది అయిపోయింది, నాకు డబ్బులు వచ్చేసినాయి, నా పిల్లలు పాస్ అయిపోయినారు, మరి భౌతికమైన వాటి కొరకై నువ్వు ప్రభు నమ్ముకున్నావా? నువ్వు జీవం లేనటువంటి సంఘంలో లేనట్లే. అందుకనే ఈ కొత్త సంవత్సరంలో నీలో ఒక ఉద్యమం రావాలంటే ఈ రోజే నీ పాపాలు ఒప్పుకో, పశ్చాత్తాపడు. ఆయన రక్తము, మొదటి యోహాను పత్రిక ఒకటి అధ్యాయం ఏడవ వచనములో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రంగా చేస్తున్నది. కాబట్టి ఆ రక్తం ద్వారా నీవు ఆ సంఘంలో చేర్చబడితే దేవునికి స్తోత్రం. అది జీవంగల సంఘముగా పిలువబడుతుంటున్నది. రెండవ విషయానికి వస్తాము. జీవంగల సంఘానికి ఉన్న రెండవ లక్షణాన్ని ఇక్కడ చూస్తాం. అమ్మ శబ్దం చేయగాకు, శబ్దం చేయగాకు. ఇక్కడ మనం చూస్తే ఫిలిప్పీ రాసిన పత్రిక ఇక్కడ ఉన్నటువంటి మాటను చూద్దాం. ఒకటి అధ్యాయం, ఫిలిప్పీ రాసిన పత్రిక ఒకటి అధ్యాయం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందరి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతిని శుభమని చెప్పి రాయినది. శబ్దం చేయకూడదు, అది శబ్దం వస్తుంది. ఇక్కడ గమనించండి, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతిను శుభమని చెప్పి రాయినది. జీవంగల సంఘం అంటే ఏమిటి? ఇప్పుడు నువ్వు విశ్వాసిగా మారావు, ఒక సంఘములో చేరావు. సంఘంలో చేరిన తర్వాత ఇక్కడ ఫిలిప్పు సంఘాన్ని గురించి రాస్తూ ఇక్కడ ఏమంటున్నాడంటే, అక్కడ పరిశుద్ధులు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, పరిచారకులు అనే మాట రాయబడుతున్నది. అనగా ప్రియమైన సోదరి సోదరుడా, ఒక మరి సంఘమును ఇది సంఘము అని మనం పిలవాలంటే దానికి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే అక్కడ అధ్యక్షులు ఉండాలి, అనగా దైవ సేవకులు ఉండాలి. అధ్యక్షుడు అంటే the servant of God, దేవుని యొక్క దాసుడు, దేవుని యొక్క సేవ చేసేటటువంటి వారు ఒకరు ఉండాలి.
రెండవదిగా అక్కడ పరిచారకులు ఉండాలి. పరిచారకులు అంటే అనేకమైనటువంటి పరిచర్య ఆ మందిరంలో ఉండి రకరకాలైనటువంటి వారి తలాంతులు ఉపయోగించుకునే పరిచారకులు ఉంటారు. కొంతమంది వాయిద్యాలు వాయించేవారు, కొంతమంది పాటలు పాడేవారు, కొంతమంది మందిరాన్ని సిద్ధపరిచినటువంటి వారు, కొంతమంది ఆహారాన్ని వడ్డించినటువంటి వారు, వారి వారి తలాంతుల ప్రకారము రకరకాలైనటువంటి విధానాల్లో పరిచారకులు ఉంటారు. మూడవది అక్కడ రక్షించ యేసు ప్రభు రక్షణ, ఆయన రక్తం ద్వారా కడగబడినటువంటి యొక్క మరి వారు అక్కడ ఉంటారు. ఇప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ వింటున్నటువంటి మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఆలకిస్తే ఇక్కడ ఏం కనబడుతుందని మనం చూసినట్లయితే ప్రియులారా ఏమని చెప్పండి, ఆయన పరిశుద్ధులు అనే మాట కనబడుతుంది. అనగా ఒక సంఘం అని చెప్పుకోవాలనుకుంటే అక్కడ దైవ సేవకులు ఉన్నారా, అక్కడ పరిచారకులు ఉన్నారా, అక్కడ విశ్వాసులు ఉన్నారా? దానిని సంఘం అంటారు. మరి ఈ దినాల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రజలను మోసం చేస్తుంటున్నారు. వారు ఏం చేస్తారంటే పది మందిని పిలిచేదను, వాళ్ళ ఇంట్లోనే మీటింగ్ పెట్టుకునేదను, మరి వాళ్ళే మరి మేమే దేవుని సేవకులు అని చెప్పుకోవడం అనేది వేరే సంఘాలకు మరి సంబంధం లేకుండా, వేరే సేవకులతో సంబంధం లేకుండా మరి మేము ఇండిపెండెంట్ సేవకులు అని చెప్పుకుంటూ ప్రజలను మోసం చేస్తుంటున్నారు. బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా ఇండిపెండెంట్ అనేటటువంటి మాట కనబడదు. వ్యక్తిగతమైనటువంటి సేవ అనేది ఎక్కడ కూడా కనబడదు. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఆ బంధకాల నుంచి బయటికి రండి, ఆ తప్పుడు సిద్ధాంతాల బోధల నుంచి బయటికి రండి. మరి వారు సేవ చేస్తున్నారా? వారు సువార్థికులు మాత్రమే, వారు సువార్థికులు మాత్రమే. ఎందుకు? పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. కలిసి పనిచేస్తారా, కలవకుండా పనిచేస్తారా? పన్నెండు మంది శిష్యులు ప్రభు అనే యేసుక్రీస్తు వారు పన్నెండు మంది పంపించినప్పుడు వారు కలిసి పనిచేస్తారా, కలవకుండా పనిచేస్తారా, ఇండిపెండెంట్గా పనిచేస్తారా? తర్వాత మరి పేతురు సేవ చేస్తున్న దినాల్లో పౌలు గారు వచ్చినప్పుడు వాళ్ళిద్దరు కలిసి పనిచేస్తారా, కలవకుండా పనిచేస్తారా? పౌలు మార్గంలో పౌలు సేవ చేస్తాడా, పేతురు మార్గంలో పేతురు సేవ చేస్తాడా? కాబట్టి ఈ తప్పుడు సిద్ధాంతాలన్నీ క్రొత్త సంవత్సరంలో మీరు ఖండించండి. ఆ స్థలానికి వెళ్ళవద్దు, వారిని ఎంకరేజ్ చేయవద్దు. వారు సువార్థికులు మాత్రమే. వారు సువార్త చెప్పచ్చు, సువార్త మీద ఆధారపడవచ్చు. ఒక స్థలం అనేది వారికి వారికి నికరంగా ఉండదు. వారు అనేక స్థలాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలా, అనేకులు రక్షింపచేయాలా. వారి పరిచర్య సువార్థికులు మాత్రమే. అక్కడ పరిచారకులు లేకుండా, అధ్యక్షులు లేకుండా, అక్కడ మరి విశ్వాసులు లేకుండా ఏదో ఒక పది మందిని కూర్చుకొని ఇదే ఒక సంఘము, నేను ఒక సేవకుడు అని చెప్పుకుంటూ ప్రజలందరినీ కూడా మోసం చేస్తుంటున్నారు. జీవంగల సంఘంలోనే ఉండాలంటే ఒక ఉజ్జీవాన్ని తీసుకురా సంఘంలో.
నీవు నేర్చుకోముందు ఈ విషయము అనేకులు చెప్పది, అది జీవంగల సంఘానికి గుర్తుగా ఉంటుంది. నేను వెళ్ళే సంఘంలో దైవ సేవకుడు ఉన్నాడు, నేను వెళ్ళే సేవకులో పరిచారకులు ఉన్నారు, నేను వెళ్ళే సేవ మన సంఘంలో విశ్వాసులు ఉన్నారు. అది సంఘం అంటే. అలాగా చెప్పాలి మనము. లేదు ఒక దైవ సేవకుడే ఉంటాడు అక్కడ, అందరూ వెళ్ళి కూర్చొని ఆయన చెప్పిన పెట్టె కథలు బుర్ర కథలు వినేసి వస్తే నీకేమొస్తుంది? పరలోక రాజ్యం రాదు. మత్తయి సువార్త అన్నాడు ఏడు అధ్యాయం ఇరవై ఒకటిలో ఏమన్నాడు ఆయన? ఏమన్నాడు? ప్రభువా ప్రభు అని పిలిచినంత మాత్రాన్ని నీకు పరలోక రాజ్యం ఇయ్యను నేను. అక్కడే ఉన్నాడు. మళ్ళా ఇంకో మాట ఉన్నాడు, అనేకులు నీ నామాన్ని నేను బోధ చేస్తానయ్యా అంటారు పాస్టర్లు. నీవెవడో నాకు తెలియదు అంటాడు ప్రభు ఆ రోజు. కాబట్టి నీవు వెళ్ళినటువంటి పాస్టర్నే అంటాడు, నీవు వెళ్ళినటువంటి సంఘంలో ఉన్నవారిని అంటాడు, నిన్ను కూడా అంటాడు. కాబట్టి నూతన సంవత్సరంలో ఒక ఉజ్జీవాన్ని నువ్వు తీసుకొని రావాలంటే ఈ రాత్రికాలం వింటున్నటువంటి మీరందరూ కూడా ప్రభువా ఒక ఉజ్జీవాన్ని సంఘాల్లో తీసుకొని రా నాయన. సంఘ సత్యాలు అనేటటువంటివి ఈరోజు బయలుపాటు వస్తున్నాయి ఒక్కొక్కటి. దీని ప్రకారంగా ఉండాలా మేము, దీని ప్రకారంగా చెప్పాలా మేము, దీని ప్రకారంగా నడిపించాలా మేము అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. దానిని జీవంగల సంఘము అని అంటారు. ఇప్పుడు మూడో దానికి వస్తాము. జీవంగల సంఘం ఎలాగుంటుందో చూద్దాం రండి. మూడో దానికి వచ్చినట్లయితే అపోస్తుల కార్యం, అపోస్తుల కార్యము అపోస్తుల కార్యములో రెండు అధ్యాయంలో ఉన్నది. నలభై రెండో వచనంలో వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయడందును ఎడతెగక ఉన్నారు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుల, ఈ దినాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మరి నువ్వు నాది సంఘం అని చెప్పినప్పుడు, నేను సంఘాన్ని కాపరి అని చెప్పుకుంటున్నప్పుడు బైబిల్ స్టడీ నడిపిస్తున్నావా? బైబిల్ స్టడీ వెళ్ వెళ్తున్నారా? వాక్యం వాక్య వాక్యము వాక్యానికి వెళుతుంటున్నారా? బైబిల్ బోధ కొరకు వెళుతుంటున్నారా? ప్రార్థన కూడికై వెళుతుంటున్నారా? అక్కడ చిన్న బిడ్డల కొరకై పరిచర్య ఉన్నది అక్కడ, యవనస్తుల కొరకైన పరిచర్య ఉన్నది అక్కడ, స్త్రీల కొరకైన పరిచర్య అక్కడ ఉన్నదా? అక్కడ ఇవన్నీ లేకుండా ప్రతి దానికి ఆరాధన చేస్తాము, హల్లెలూయా చెప్పు ఆరాధన చేస్తాము, చేతులు ఎత్తండి, మహిమపరచండి అని ఎంతమందిని మోసం చేస్తారు మీరు? వాళ్ళు మోసం చేస్తున్నారు, మనం మోసపోతుంటున్నాం. వారి చేతిలోంచి తప్పించుకోండి. ప్రభువే దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. వినేటటువంటి ప్రతి సోదరి సోదరులారా, ఈ చివరి దినాల్లో అబద్ధ ప్రవక్తలు ఎక్కువైపోయినారు, అబద్ధ బోధకులు ఎక్కువైపోయినారు, అబద్ధ సిద్ధాంతాలు ఎక్కువైపోయినాయి. వాడన్నింటిలో బయటికి తప్పించుకొని బయటికి రా, లేకపోతే చాలా నష్టం ఉన్నది మనకు. అందుకనే ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభువా, ఈ యొక్క అపోస్తుల యొక్క బోధ నాకు అనగా బైబిల్ స్టడీ ఉన్నటువంటి సంఘానికి నన్ను నడిపించు, ప్రార్థన ఉన్న సంఘానికి నన్ను నడిపించు, సహవాసము ప్రేమ కలిగిన సహవాసంలోకి నన్ను నడిపించు. ఆ తర్వాత గమనిస్తే ఆదివారం ఆదివారము రొట్టె విరిచేటువంటి సంఘానికి నన్ను తీసుకెళ్ళు. అది జీవంగల సంఘం అంటారు. లేకపోతే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో నువ్వు మృతుడవే, సార్దీస్ సంఘమా, అక్కడ కూడా సేవకుడు ఉన్నాడు, అక్కడ కూడా విశ్వాసులు ఉన్నారు, కానీ ఇవన్నీ అక్కడ లేవు, ఇవన్నీ అక్కడ లేవు. అందుకనేది మృతమైపోయినదిగా కనబడుతుంటున్నది. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాట వింటున్నటువంటి మనము ఈ యొక్క నూతన సంవత్సరంలో సంఘాల్లో ఉద్యమం తీసుకురావాలంటే ఈ సత్యాలు మనకు తెలుసుకొని ఉండాలా. కాబట్టి ఒకటి ఒకటి మూడు విషయాలు ఇప్పుడు మనం చూస్తూ వచ్చాం. ఎలాగా జీవంగల సంఘం ఎలాగ ఉంటుందో, మృతమైనటువంటి సంఘం ఎలాగ ఉంటుందో ఇప్పుడు మనం చూస్తూ వచ్చాం. ఇంకొక విషయాన్ని చూసుకొని మనం ముగించుకుందాం. అది కూడా అపోస్తుల కార్యంలో చూద్దాం. అపోస్తుల కార్యము ఈ మాట కూడా చూసుకుందాం. సంఘము జీవంగల సంఘములో ఏముంటుందో చూద్దాం. తొమ్మిది అధ్యాయం ముప్పై ఒకటో వచనం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములంతటా సంఘము క్షేమాభివృద్ధి నందుచు సమాధానము కలిగి ఉండును. మరియు ప్రభునందు భయము పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచుండెను. చూసారా, సంఘంలో ఏముండాలండి? చూడండి, క్షేమం ఉండాలా, అభివృద్ధి ఉండాలా, సమాధానం ఉండాలా, భయం ఉండాలా, ఆదరణ ఉండాలా. ఇవన్నీ ఉన్నాయా మన సంఘాల్లో? దైవభయం కలిగి ఉంటున్నారా? సంఘములో దైవ భయం లేకుండా ఇష్టానుసారంగా ఎప్పుడు పోవడం అంటే అప్పుడు పోవడం, ఎప్పుడు రావడం అంటే అప్పుడు రావడం, ఏమి చేయాలంటే అది చేయటం, ఏది మానుకోవాలంటే మానుకోవటం, ఇది దైవభయమేనా? దేవుడు అంటే భయపడాలా, వాక్యం అంటే భయపడాలా, దేవుని సన్నిధి అంటే భయపడాలా? ఈనాడు సంఘాల్లో శాంతి సమాధానాలు ఉన్నాయా? ఎక్కడ చూసినా తగాదులే, కొట్లాట్లే, ఎక్కడ చూసినా కూడా కేసులే. ఏమిటి ఇదంతా కూడా? ఎంతకాలం ఈ యొక్క చనిపోయినటువంటి సంఘాల్లో ఉందాం, మృతమైన సంఘాల్లో ఉందాం, సార్దీస్ సంఘాల్లో ఎంతకాలం ఉంటారు మీరు? జీవంగల సంఘంలోకి బయటికి రండి. అందుకని అక్కడ ఏమన్నా ఏమంటున్నాడు అక్కడ? ఇంకేమన్నాడు ఆయన? మరి యూదయ, గలిలయ, సమరయ దేశములంతటా క్షేమాభివృద్ధి నందుచు ఆదరణ కలిగి నడుచుకొని విస్తరించున్నాను. సంఘాల్లో ఆదరణ ఉండాలి. మన సంఘ మనం వెళుతున్నటువంటి సంఘాల్లో మనల్ని ఆదరిస్తున్నారా? మనం దర్శిస్తున్నారా? మనకు వాక్యం అందిస్తున్నారా? మనం బలపరుస్తుంటున్నారా? మన ఇంటికి వస్తుంటున్నారా వాళ్ళు? పౌలు అంటున్నాడు, నేను ఇంటింటికి తిరిగానన్నాడు. ఈనాడు స్క్రీన్ల మీద పెట్టి చెప్తుంటున్నారు. అయ్యానా నీ సంఘాలు స్క్రీన్ల మీద చూసే సంఘాలేనా నీ? టీవీలో చూసే సంఘాలా నీవి? ఇంటింటికి దైవ సేవకుడైన ఆయన తిరిగి చెప్తున్నాడు, వాళ్ళు ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తుంటున్నాడు. అలాంటి సంఘం జీవం గల సంఘం ఉంటుంది. కాబట్టి నీవు జీవం రావాలనుకుంటే, జీవం గల సంఘంలో రావాలంటే ఈ సత్యాలు తెలుసుకో. మరి ఒక మాట ఏమన్నాడు అక్కడ? యూదయ, గలిలయ, సమరయ. సంఘములు ఇక్కడ ఏమన్నారు? మూడు పేర్లు పెట్టారు. యూదయ అంటే వీళ్ళెవరు? మేమే ఉన్నతమైనటువంటి వారు అనుకునేవారు, మతభక్తి కలిగినటువంటి వారు. మరి గలిలయ అంటే వీరు వ్యాపారవేత్తలు, మేమే ధనవంతులు అనుకునేటటువంటి వారు. మూడవది సమరయులు అంటే వీరు తక్కువైనటువంటి వారు, లోకములో వారిని తక్కువగా ఎంచబడినటువంటి వారు. కానీ దేవుని యొక్క సంఘములో అందరూ సమానమైన విషయాన్ని ఇక్కడ తెలియచేయబడుతూ వచ్చింది. మనం మన సంఘాల్లో ఉన్నదా సమానత్వం? ఈనాడు సంఘాలు దేని మీద ఆధారపడ్డాయి? కులతత్వం మీద పెట్టుకుంటున్నారా? మతతత్వం మీద పెట్టుకుంటున్నారా? బంధుతత్వం మీద పెట్టుకుంటున్నారా? దేని మీద మన సంఘాలు ఉంటున్నాయి? అందుకనే నూతన సంవత్సరంలో ఉద్యమం తీసుకురావాలని కోరినట్లయితే ఈ వర్తమానం ఉంటున్న ప్రియమైన సోదరి సోదరులారా, మీరు వినండి. కనీసం ఒక్కరికైనా ఈ వర్తమానాన్ని చేరవేయండి. దేవుని సేవలో పాలిభాగస్తులు కండి. అనేకుల యొక్క జీవితాలు మారుస్తాము. అనేకులు ప్రభు యొక్క రాకడ కొరక సిద్ధపరుస్తాము. ఆ రాకడ బహు సమీపంగా ఉన్నది. పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. జనం మీదకి జనం లేస్తుంటున్నారు. అక్కడక్కడ యుద్ధాలు జరుగుతుంటున్నాయి. కరువులు వస్తూ ఉంటున్నాయి. ఆకాశంలో మార్పు కలుగుతున్నాయి.